Hi hello friends, welcome back to Angel Daru. ఈ వీడియో వచ్చేసి మొన్న తెలంగాణ అయితే వెళ్ళాను కదండి. ఇంకా తెలంగాణ వెళ్ళినప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఒక రోజు అయితే వ్లాగ్ చేశానండి. అమ్మమ్మ ఉండి మమ్మీ ఇద్దరు అయితే వంట చేశారు. ఇంకా వంట చేసే వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తున్నానండి. మమ్మీ అయితే ఫిష్ కర్రీ వండింది, అమ్మమ్మ అయితే మటన్ వండుతున్నారు. ఇంకా ఇద్దరు కలిసి వంట అయితే చేశారండి. ఏ విధంగా చేశారు, ఎలా చేస్తారు అనేది అయితే ప్రాసెస్ అయితే చూపించబోతున్నాను. ఫిష్ కర్రీ ఉండి మటన్ కర్రీ వాళ్ళ ప్రాసెస్ లో ఎలా ఉంటుందో చూపించబోతున్నాను. వీడియో అయితే చివరి వరకు చూసేయండి. ముందుగా మా మామయ్య అయితే ఫిష్ అయితే తీసుకొచ్చాడండి. అమ్మమ్మ ఇంట్లోనే కడుగుతుంది. ఇంకా వాటిని అయితే కడిగి ఈ విధంగా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి ఇంకా కలిపి అయితే పెట్టేసుకుందండి. తర్వాత ఇంకా ఈ బౌల్లోనైతే పచ్చి ఉల్లిగడ్డ పేస్ట్, ఇంకా టమాటో పేస్ట్, వెల్లుల్లి అయితే వేసి పక్కకు పెట్టుకుందండి. తర్వాత చింతపండు కూడా నానబెట్టేసి పక్కకు పెట్టుకుంది. తర్వాత ఒక గంజి పెట్టుకుందండి. గంజిలో అయితే ఆయిల్ వేసేసుకొని అందులోనే పచ్చిమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ప్యూరీ చేసుకున్న టమాటా ప్యూరీ అయితే వేసేసుకొని ఇంకా ఇలా మూత పెట్టి అయితే ఒక పది నిమిషాలు అయితే ఉడికించిందండి మమ్మీ. ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు అందులోనే ఇంకా పసుపు అనేది యాడ్ చేసుకొని వెంటనే ఫిష్ మ్యాగ్నేట్ అయితే చేసి పెట్టుకుంది కదండి. ఇంకా ఈ ఫిష్ ముక్కలు అయితే అందులో వేసేసి అయితే కలిపేసుకుంటుంది. ముందుగానైతే వేసినప్పుడు ఫస్ట్ ఫస్ట్గా గన్ గరిట పెట్టి అయితే కలుపుకుంటుందండి మమ్మీ. తర్వాత గరిట పెట్టదు, ముక్కలు అంటే నుజ్జు నుజ్జు అయిపోతాయని. తర్వాత ఇందులోకి ఉల్లాకైతే వేసానండి నేను, కొంచెం ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుందండి. ఇక్కడ అమ్మమ్మ అయితే మటన్ ప్రిపేర్ చేయడం కోసం అయితే అన్ని రకాలుగా కట్ చేసుకొని అయితే పెడుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, కట్ చేసి పెట్టేదైతే మా అమ్మమ్మ ఇక్కడ. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ మమ్మీ అయితే కర్రీ అయితే వండుతుందండి. మమ్మీ ఫిష్ కర్రీ అయితే చాలా బాగా వండుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మా బామ్మర్ది ఉంది, మా మామయ్య వాళ్ళ చిన్న అబ్బాయి, మా కూతురు ధార్మిక ఇద్దరు కలిసి అయితే ఇంకా మొబైల్ అయితే చూస్తున్నారండి. ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. ఇంకా ఫిష్ కర్రీ అయితే కాసేపు మూత పెట్టి అయితే ఉడికించిందండి. తర్వాత ఇలా పట్కారు పెట్టి అయితే ఇంకా కలిపేస్తుంది. కొంచెం ఫ్రై అయిన తర్వాతనైతే ఇది పచ్చి ఉల్లిగడ్డ పేస్ట్ అండి. కొంచెం అయితే ఇందులో వేసేసి అయితే మూత పెట్టేసి అనేది పచ్చివాసన లేకుండా ఉండడం కోసం ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టి అయితే ఇలా పట్టుకారు పెట్టే ఇంకా పైకి కిందికి అయితే అంటుందండి.
ఉల్లిగడ్డ
ఇంకా ఇందులోనే ముందుగా నానబెట్టిన చింతపండు అయితే ఉంది కదండి. ఇంకా అది గుజ్జు తీసి అయితే ఇలా చిక్కగానైతే వేస్తుంది. చూస్తున్నారు కదా, మనకు కావాల్సిన క్వాంటిటీలో మనం తినే పులుపుని తగ్గట్టుగానైతే చింతపండు రసాన్ని అయితే వేసేసుకోవాలండి. తర్వాత మనకు ఎంత గ్రేవీ కావాలో దానికి తగ్గట్టుగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మమ్మీ అయితే వాటర్ అనేది యాడ్ చేసి తర్వాత ఇంకా గరిటనైతే పైన పైన పెట్టి అయితే కలుపుతుంది. ముక్క అనేది ఫాస్ట్ గానైతే ఉడికిపోతుంది కాబట్టి ఇంకా గరిట పెట్టి ఎలా పడితే అలా కలపొద్దండి. ఇంకా మూత పెట్టి ఉడికించుకుంటుంది. నెక్స్ట్ అయితే ఇక్కడ అమ్మమ్మనైతే మటన్ కర్రీ అయితే వండుతుంది. చూస్తున్నారు కదా కుక్కర్లో. ఇంకా కుక్కర్లో ఆయిల్ వేసేసి అయితే పుదీనా, పసుపు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అయితే వేసి ఇంకా ఫ్రై చేస్తుందండి.
ఇక్కడ మమ్మీ ఒక సైడు, అమ్మమ్మ ఒక సైడ్ అయితే వంట చేస్తున్నారు. చూస్తున్నారు కదండి, నేనైతే వెనుక నుంచి అయితే వీడియో తీశాను. ఇంకా ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మటన్ అయితే డైరెక్ట్ గానైతే వేసేసిందండి, మ్యాగ్నెట్ ఏం చేయలేదు. అమ్మమ్మ అయితే ఈ విధంగా అయితే వండుతుందంట. డైరెక్ట్ గానైతే వేసి ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకుంటుంది. చూస్తున్నారు కదా, పచ్చివాసన ఏం లేకుండా. ఇంకా మమ్మీ అయితే సైడ్ నుంచి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసింది ఇంకా మటన్లో. ఫిష్ కర్రీ చూస్తున్నారు కదండి, సగం వరకు అయితే ఉడికిపోయిందండి. ఇంకా చివరికైతే కొంచెం మెంతి పౌడర్ అయితే వేసేసుకుందండి ఫిష్ కర్రీలో మమ్మీ. ఇంకా మెంతి కర్రీ వేసి ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టేసి ఇంకా పక్కకు పెట్టేసుకుందండి. ఇంకా మటన్లోకి అయితే ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత అమ్మమ్మనైతే మటన్లో ఉల్లిగడ్డ పేస్ట్ అయితే చేసి పెట్టుకున్నాం కదండి, ఈ విధంగా ఉల్లిగడ్డ పేస్ట్ అనేది యాడ్ చేసుకుంటుంది. ఇంకా ఉల్లిగడ్డ పేస్ట్ వేయడం వల్ల గ్రేవీ అయితే చాలా బాగా వస్తుందంట. ఇంకా అమ్మమ్మనైతే ఈ విధంగానే ప్రాసెస్ చేస్తుందంట. ఇంకా కర్రీస్ అమ్మమ్మ అయితే చాలా వంటలు బాగా చేస్తుందండి. నాన్ వెజ్ కర్రీస్ అయితే చాలా బాగుంటాయి. అమ్మమ్మ తలకాయ బొక్క కూర కానీ ఇంకా చాలా బాగుంటుంది. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత రుచికి తగ్గట్టుగా ఇందులోనే ఉప్పు, ఇంకా కొంచెం ధనియాల పౌడర్ అయితే వేసుకుందండి. గరం మసాలా రుచికి తగ్గట్టుగా మనం ఎంత కారం తింటామో అంత కారం అయితే యాడ్ చేసి ఇంకా కలిపేసుకుందండి. కలిపి ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టకుండానే ఉడికించుకుంది. ముక్క కానీ కారం పట్టే వరకు అయితే ఉడికించింది. దాని తర్వాత మనకు ఎంత గ్రేవీ కావాలో ఆ గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ అనేది యాడ్ చేసుకొని ఇంకా విజిల్ అయితే పెట్టేసిందండి. ఇంకా రెండోసారి మూత ఎందుకు తీసిందంటే బెల్ట్ యాడ్ చేశానా లేదా అని అయితే చూసింది. ఇంకా చివరికి అయితే ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదండి. చివరికి అమ్మమ్మనైతే ఫిష్ కర్రీ ఒక్కసారి అయితే ఇంకా ఇలా క్లాత్ పెట్టేసి అయితే పట్టుకొని కలిపేసి కొత్తిమీర అయితే యాడ్ చేసిందండి. ఫిష్ కర్రీ అంటే రెడీ అయిపోయింది. ఇంకా మటన్ కూడా ఒక త్రీ విజిల్స్ వస్తే రెడీ అయిపోయినట్టే అండి. చివరికి కొంచెం కొత్తిమీర వేసి దించేసారనుకోండి, మటన్ కర్రీ కూడా రెడీ అయిపోతుంది. ఫిష్ కర్రీ అయితే చాలా చక్కగా కుదిరింది. ఫిష్ కర్రీ మా మమ్మీ అయితే చాలా బాగా వండుతుంది, అందుకే అమ్మమ్మ ఫిష్ కర్రీ మమ్మీతో అయితే వండించింది. వీడియో ఇంతే, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసినందుకు thank you, bye.